Hi hello friends, welcome back to our channel. ఇక రాథోడైతే గార్డెన్లో భయపడిపోతూ ఉంటాడు. ఏంటి గాల్లోనే కుర్చీలు తేలిపోతున్నాయి, వాటర్ తనంతట అదే వచ్చేస్తుంది, పిల్లలు మీరు కూడా చూడండి అని అనగానే నో డౌట్ రాథోడ్కి ఏదో అయ్యింది, ఈ విషయం అర్జెంటుగా డాడ్కి చెప్పాలి అని చెప్పి పిల్లలేమో ఇంట్లోకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే నా మాట నమ్మండి పిల్లలు అని రాథోడ్ కూడా ఇంట్లోకి రాగానే ఏమైంది రాథోడ్, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసేసి నిర్మలమ్మ సదాశివం అడగంగానే పిల్లలు రాథోడ్కి పిచ్చి పట్టింది, అందుకోసమే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అంతేకాదు తను భయపడిపోయి అనవసరంగా స్ట్రాంగ్గా ఉన్న నాలాంటి వాళ్ళకు కూడా ఒకటే భయం పెడుతున్నాడు అని చెప్పేసేసి అంజలి పాప చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఇదంతా కూడా వింటున్న అమర్, రాథోడ్ ఏంటిదంతా కూడా, చిన్నపిల్లల దగ్గర ఎలా ప్రవర్తించాలో నీకు తెలీదా? సరే అయితే ఏంటి రాథోడ్, నీ టైం టేబుల్ని ఏమైనా చేంజ్ చేయాలా? అప్పుడు ఉన్నవి ఉన్నట్టుగా జరిగినవి మాత్రమే జరిగినట్టుగా కనిపిస్తాయి అని చెప్పేసి అనగానే yes sir, no sir, time table change చేయక్కర్లేదు సార్, పర్ఫెక్ట్గా ఉంటాను అని చెప్పేసి రాథోడ్ అంటూ ఉంటే పక్కనే ఉన్న మన బాగి కూడా అవును రాథోడ్ బాలిక అని నా మెడలో ఏదో ఉందని మంగళసూత్రాలు పట్టుకోవాలని ఈ రకంగానే ఏదో బహుశా పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, నిజంగానే పిల్లలు చెప్పినట్టుగా రాథోడ్కి ఏదో అయ్యే ఉంటుంది అని చెప్పేసేసి మన మిస్సమ్మ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అయితే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలి, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఫ్రెష్ అయ్యి వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మన అనామిక ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండగా మిస్సమ్మ వచ్చి, ఏమైంది అనామిక, వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఇంత డల్గా ఉండటం నేను చూడలేదు, ఏదైనా ప్రాబ్లమా? నీకేదైనా ప్రాబ్లం ఉంటే ఒక అక్కలానో చెల్లిలానో నాకు చెప్పు, పర్వాలేదు అని అనగానే, అంటే అది మిస్సమ్మ గారు యాక్చువల్గా మనోహరి గారు వాటర్ రావటం లేదు నువ్వు చూడు అన్నారు. ఆ తర్వాత పర్టిక్యులర్గా పై రూమ్కి వెళ్ళి చూడమని అన్నారు. తర్వాత ఏమో అసలు నువ్వెందుకు మాటి మాటికి వీళ్ళ రూమ్కి వెళ్తున్నావని మీ దగ్గర నన్ను నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇక జాబ్ కావాలని జాబ్ నీడ్ కోసం మీ ఇంట్లో జాబ్కి వచ్చాను, కానీ మనోహరి గారు నన్ను ఎక్కువ కాలం ఈ ఇంట్లో జాబ్ చేసేటట్టు ఏ మాత్రం కనిపించటం లేదు, నన్ను ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికే చూస్తున్నారు అని చెప్పేసేసి అనామిక తన మనసులో ఫీలింగ్స్ అన్నీ చెప్పంగానే, చూడండి అనామిక గారు, మీరు నేను నమ్ముతానో నమ్మనో అని భయపడుతూ ఇవన్నీ చెప్తున్నారు, కానీ మీరు మాట్లాడిన ప్రతి మాట నిజమే. ఎందుకు అనుకుంటున్నారు? ఆ మనోహరి సంగతి నా మీకన్నా నాకే బాగా తెలుసు కాబట్టి ఇంకెప్పుడు కూడా నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోను. మీరు ఈ ఇంట్లోనే హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు, ఓకేనా, నో ప్రాబ్లం అని చెప్పేసి అనగానే thank you, నన్ను నిజంగా ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ఇక మన మనోహరి వచ్చేసేసి, అబ్బా దీన్ని ఎలా అయినా ఇంటి నుంచి బయటకు పంపించేయాలి అంటే ఇదేంటిది, వీళ్ళిద్దరూ ఒకటైపోయేటట్టుగా చేతుల్లో చేయి వేసుకొని నీకు నేనున్నాను నాకు నువ్వున్నట్టుగా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్కటి కూడా వినపడలేదే అని చెప్పేసి మనోహరి అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఈవినింగ్ అవ్వంగానే మన మిస్సమ్మ తన ఫ్రెండ్ని కలిసి రిటర్న్ అయితే ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా మిస్సమ్మ అందరూ కూర్చొని హాల్లో ఉంటూ ఉండగా వామిటింగ్స్ అయితే చేసుకోవటంతో బా గబా గబా బయటకు వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా మిస్సమ్మ వాంతులు చేసుకుంటున్నావు, నీరసంగా ఉందా, తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందా అని అనగానే, అవునత్తయ్య ఒకటే తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవునా నా తల్లి నా బంగారమే అని చెప్పేసేసి నిర్మలమ్మ అయితే లోపలికైతే తీసుకొని వస్తుంది. ఇక వెంటనే బాగి వాంతులు చేసుకుంటుందని అందరూ హాల్లోకి రాగానే ఇక ఏమైందమ్మా అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉండగా, నేను ఇలాంటి రోజు కోసం ఎన్నో కలలు కన్నాను, కానీ నా కల ఇంత త్వరగా నిజమైపోతుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉండగా ఇక బాగి వాంతులు చేసుకుంది అని చెప్పేసి అనగానే అమర్ ఒక్కసారిగా అలానే చూస్తూ ఉండిపోతాడు. పిల్లలు కూడా అలానే చూస్తూ ఉండటంతో వామిటింగ్స్ చేసుకుంది అంటే తల్లి కాబోతుందన్నమాట. ఏవండి మొన్న మన ఇంటికి పూజ కోసం వచ్చిన హోమం కోసం వచ్చిన మీనాక్షి ఏమనింది, మన అమర్ మిస్సమ్మని సరిగ్గా పట్టించుకోవటం లేదు, ఏదో ఒక హాస్టల్లో వార్డెన్ లాగా నలుగురు పిల్లల్ని చూసుకుంటుంది తప్ప తన కడుపు పండాలని చూసుకోవటం లేదు, పెద్దవాళ్ళు మీరైనా కూడా నచ్చ చెప్పాలి కదా అనింది కదండి. ఇప్పుడు ఆ మీనాక్షి ఇంటికి వెళ్ళి నా కోడలు నెల తప్పింది అని చెప్పాలి అని అనగానే, అవునే నిర్మ అవునే ఇది మాత్రం నిజం అని చెప్పేసి పక్కనున్న సదాశివం కూడా అంటూ ఉంటే మనోహరికైతే ముచ్చెమటలు పట్టేస్తాయి. నేను ఎంత ఇదిగా వీళ్ళిద్దరినీ కలవనీయకుండా చూడాలనుకుంటే ఏకంగా మిస్సమ్మ ఇప్పుడు తల్లి కాబోతుందా, దేవుడా ఇదొక ట్విస్టా అని చెప్పేసేసి ఇది తల్లి అవుతుందంటే ఈసారి దీని కడుపులో ఎవరు పుడతారు? నాకు తెలిసి ఆ శరీరంలోనూ ఈ శరీరంలోనూ ఆత్మలాగా ఉండి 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 ఎక్కడ ఉండాలో తెలియక చివరాఖరికి ఈ మిస్సమ్మ కడుపులోనే ఆ అరుంధతి పుట్టేస్తుందేమో, అమ్మో ఇక నా పని అవుటే అని చెప్పేసి ఒక పక్క మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క అమర్ కోపంతో ఉంటాడు. ఇదంతా గమనించిన మన మిస్సమ్మ, అయ్యో అత్తయ్య మీరు అనుకున్నట్టుగా ఇవేమీ అటువంటి వామిటింగ్స్ కాదు అత్తయ్య అని అనగానే, అదేంటమ్మా వాంత అయిందన్నావు, తల తిరుగుతుందన్నావు, మరి ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ లక్షణాలే కదా అని అనగానే, అయ్యో అత్తయ్య యాక్చువల్గా నేను నిన్న బయటకు వెళ్ళాను కదా ఎఫ్ఎంకి, ఇంతకాలం ఇంట్లో హోమ్ ఫుడ్డే అలవాటైంది. ఇక నా ఫ్రెండ్ తెలిసిందే కదా, దాంతో కలవటంతో బయట ఆ గడ్డి ఈ గడ్డి తిన్నాను. అందుకోసమే ఇంతకాలం హోమ్ ఫుడ్ తిని సడన్గా బయట ఫుడ్ తినేసరికి ఈ డైజెషన్ అవ్వక వామిటింగ్స్ అయ్యింది, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అనగానే ముందు మనోహరి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. అవునా, నిజంగానా, నేను ఇంకా ఆవాంతులేమోనని తెగ సంతోషపడిపోయాను కదమ్మా అని డీలా పడిపోతుంది నిర్మలమ్మ. ఇక వెంటనే ఏంట్రా అమర్ అలా చూస్తున్నావు, అమ్మాయికి బయట తిని ఫుడ్ తిని అలా అయిందంట, కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకోమని చెప్పు, తీసుకొని వెళ్ళు అని అనగానే ఆ అలాగే నాన్న అని చెప్పేసి అంటూ ఉండగా, పిల్లలు మీకు హోంవర్క్కి టైం అవుతుంది, లోపలికి వెళ్ళి అందరూ బుక్స్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అనామిక చెప్పడంతో పిల్లలు వాళ్ళ రూమ్కి వెళ్ళి బుక్స్ ఓపెన్ చేసుకుంటే మనోహరి రూమ్కి వెళ్ళి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నానని హ్యాపీగా ఊపిరైతే పీల్చుకుంటుంది. ఇక డీలా పడిపోయిన నిర్మలమ్మతోటి, చూడండి ఈ రోజు ఏదైతే అబద్ధమని అనుకున్నారో అలాంటి రోజు మీకు తప్పకుండా వస్తుంది. నిజంగానే ఈ ఇంట్లో మిస్సమ్మ వాంతి చేసుకొని, అత్తయ్య ఇవి మామూలు వాంతులు కాదు, నెల తప్పడం మూలాన వచ్చిన వాంతులు అని చెప్పేసి మీకు తప్పకుండా గుడ్ న్యూస్ షేర్ చేస్తుంది. ఇలాంటి రోజు నిజమయ్యే రోజు తప్పకుండా దగ్గరలోనే ఉంది అని అనామిక అయితే నిర్మలమ్మతో చెప్పటంతో, నా తల్లి నీ మాట వింటుంటుంటే నిజంగానే ఎంతో ధైర్యంగా ఉంది, అదంతా నిజంగానే జరుగుతుందన్న నమ్మకం అయితే నాకు కలుగుతుందమ్మా అని అనగానే, మీరు ఆ నమ్మకంతోనే ఉండండి, నేను పిల్లల్ని వెళ్ళి చదివించి వస్తాను అని అనామిక పిల్లల దగ్గరకు వెళ్ళి చదివిస్తూ ఉంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ, ఏవండి ఒక్క నిమిషం అత్తయ్య గారు, నేను నెల తప్పాను అనుకోవడం కానీ మీ ముఖంలో చాలా బాధని, కోపాన్ని, కంగారుని, నా భార్యకి నేను అన్యాయం చేసేసానా అని ఒక బాధని మీలో నేను కనిపెట్టానండి. కానీ మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, కానీ మీరు ఎప్పటికీ కూడా బాధపడకూడదు. ముఖ్యంగా చనిపోయిన అరుంధతి అక్క దగ్గర మీరు ఎప్పుడూ కూడా తల దించుకోవటానికి వీల్లేదు, గిల్టుగా ఉండటానికి కూడా వీల్లేదు. అదంతా కూడా అత్తయ్య గారు భ్రమపడ్డారు. మీకు ఒక ఇప్పుడు ఒక నిజం చెప్పాలండి, జీవితంలో నేను మీకు పరిపూర్ణమైన భార్యని అవుతానో అవనో ఇవన్నీ నాకు తెలియదు, కానీ ఒకవేళ దేవుడే గనక నాకు నిజంగానే నీ కడుపు పండించబోతున్నాను, నిన్ను తల్లిని చేయబోతున్నానని చెప్తే వద్దు అని నిర్మోహమాటంగా చెప్పేస్తాను. ఎందుకంటే నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నేను నలుగురు పిల్లల తల్లిని, ఎంతో సంతోషంగా ఉన్నాను. నేను నలుగురు పిల్లల్ని కనకపోయినప్పటికీ కూడా తల్లి ప్రేమని, పిల్లల ప్రేమని నేను ఆనందాన్ని పొందుతున్నాను. కాబట్టి నాకు పిల్లలు అనే వాళ్ళు అవసరం లేదండి. అత్తయ్య వాళ్ళు తప్పుగా అపార్థం చేసుకున్నారు, వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో ఇవన్నీ నాకు అనవసరం. నాకు పిల్లలు లేకపోయినా నాకు పర్వాలేదు, ఎందుకంటే నాకు నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి బయట వాళ్ళకు ఆ విషయం తెలియదనుకుంటా. మీకు ఇప్పుడు విషయం చెప్తున్నానండి, మీరు ఆరు అరుంధతి అక్కను ఎంతగా ప్రేమిస్తున్నారో నేను ఈరోజు మీ ముఖంలోనే చూడగలిగాను. అలాంటి అక్క దగ్గర మీరు తలదించుకోవటానికి వీల్లేదు. ఫ్యూచర్లో నన్ను పరిపూర్ణమైన భార్యగా అంగీకరిస్తారో లేదో, కానీ ఇప్పుడు చెప్తున్నానండి, ఒకవేళ ఏదైనా జరిగి నాకు పిల్లలు పుట్టకోకుండా ఉండాలి అంటే ఇప్పుడే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి నాకు ఎప్పటికీ కూడా పిల్లలు పుట్టకోకుండా ట్రీట్మెంట్ చేయించుకొని వస్తాను అని చెప్పేసి మిస్సమ్మ అయితే మన అమర్కి అయితే చెప్తుంది. మిస్సమ్మ అమర్కి ఎంత ప్రేమను చూపిస్తుందో, పిల్లల్ని ఎంత కన్న పిల్లలుగా చూసుకుంటుందో ఇదంతా చూసిన తర్వాత అమర్, ఎందుకంటే నీ రక్తం మిస్సమ్మ, నీ అక్క పిల్లలే కాబట్టి నీకు అంత ప్రేమ అనేది వాళ్ళ మీద ఆధారపడుతుంది. ఇక చివరాఖరికి నా కోసం హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు పుట్టుకొనివ్వకోకుండా ట్రీట్మెంట్ తీసుకుంటావా అని చెప్పేసేసి ఆ ఒకే ఒక్క మాటతో అమర్ అయితే మిస్సమ్మని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఎప్పుడూ లేనిది ఎప్పుడూ చెప్పనిది అయితే మిస్సమ్మతో, మిస్సమ్మ ఇప్పుడు చెప్తున్నాను, I love you, I love you so much Baaghi అని చెప్పేసి అంటూ ఉండగా ఒక్కసారిగా బాగీకి అయితే కళ్ళమట నీళ్ళు వస్తూ ఉంటాయి. వీళ్ళిద్దరూ ఇలా సంతోషంతో ఒకరిని ఒకరు హగ్ చేసుకొని I love you, I love you so much అని చెప్పేసుకుంటూ ఉండగా ఇక మనోహరి అయితే చూసేసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇదేంటిది, వీళ్ళు కింద జరిగింది నిజం చేయాలని పరితపిస్తున్నారా ఏంటి, అసలు అమర్ బాగీని అలా హగ్ చేసుకోవటం ఏంటి అని మనోహరి రగిలిపోతూ ఉంటే అదే సమయంలో అక్కడికి వచ్చిన అనామిక జంటను చూసి ముచ్చారిపోతూ ఉంటుంది. ఇక అనుకున్నది త్వరలోనే నిజమవుతుంది అని చెప్పేసి మన అనామిక సంతోషంగా ఉంటే మనోహరి మాత్రం లాభం లేదు, నేను ఎక్కువ టైం తీసుకుంటున్నాను, ఫస్ట్ అనామికను ఇంటి నుంచి బయటకు పంపేయాలి, అమర్ని ఉన్ను మిస్సమ్మని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒకటి కానివ్వకోకుండా చెయ్యాలి అని చెప్పేసేసి ఇక వెంటనే ఏదో ఒకటి ప్లాన్ చేసి ఇంటి నుంచి గెంటేయాలని చెప్పేసేసి మన మనోహరి అయితే అనామిక మీద ఒక బలమైన నింద అయితే వెయ్యాలి అనుకుంటుంది. కానీ మనోహరి అసలు అనామికని ఎందుకు ఇంటి నుంచి బయటకు గెంటేయాలనుకుంటుందన్న విషయంలో ఆలోచిస్తూ మనోహరిని ఫాలో అవుతూ ఉంటుంది మన మిస్ అమ్మ అయితే. మరి మనోహరిని ఫాలో అవటం ద్వారా మనోహరి ఉన్ను రణ్వీర్ భార్యాభర్తలని నిజం తెలుసుకొని ఇక మన మిస్సమ్మ కథలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి ఊహించని పరిణామాలు రాబోతున్నాయి, ఇక మనోహరి రణ్వీర్ భార్యాభర్తలను తెలుసుకున్న తర్వాత ఎటువంటి ట్విస్ట్ ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.